ఖైరతాబాద్ గణపతి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఇక్కడ వేడుకలు ఘనంగా జరుగుతుంటాయి. హైదరాబాద్ నగరం మాత్రమే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి అలాగే ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటారు. నిర్వాహకులు కూడా భక్తులకు తగ్గట్టుగానే ఏర్పాట్లు చేస్తుంటారు. ప్రతిరోజు భక్తులకు అన్న ప్రసాదం వితరణ చేస్తుంటారు. ఇంతవరకు బానే ఉన్నప్పటికీ ఈ వేడుకల మాటున కొంతమంది అసాంఘిక ఇంకా అసభ్యకరమైన పనులకు పాల్పడుతున్నారు. వాటి వల్ల మహిళలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఈ సమస్యకు హైదరాబాద్ she teams అద్భుతమైన సమాధానం చెప్పారు. హైదరాబాద్ she team అద్భుతమైన పనిచేసింది. ఖైరతాబాద్ వినాయక మండపం పరిసర ప్రాంతాల్లో మహిళలు ఇంకా యువతులతో అసభ్యకరంగా ప్రవర్తించిన పోకిరి వెధవలకు దిమ్మ తిరిగే బుద్ధి చెప్పారు. హైదరాబాద్ she team పట్టుకుంది వాళ్ళని. 9 రోజుల్లో మహిళలపై అసభ్యకరంగా ప్రవర్తించిన 930 మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీరంతా కూడా వినాయకుడిని దర్శించుకోవడానికి భక్తులు భారీగా వచ్చినప్పుడు క్యూలో ఉన్న మహిళలను ఇంకా యువతులను ఉద్దేశపూర్వకంగా అసభ్యకరంగా తాకినట్టు పోలీస్ బృందాలు గుర్తించాయి. పోలీస్ బృందాలు పట్టుకున్న వారిలో 55 మంది మైనర్లు ఉన్నారు. వారికి కౌన్సిలింగ్ ఇచ్చినట్టు పోలీసులు తెలిపారు. కొందరు మేజర్లు ఉండడంతో వారిని న్యాయస్థానంలో ప్రవేశపెట్టారు.